హాయ్ అండి, శుభ సాయంత్రం. శుభ సాయంత్రం అండి. హ్యాపీ ఈవినింగ్ అందరికీ కూడా. గురు గురు పౌర్ణిమ శుభాకాంక్షలు అందరికీ, సద్గురువులందరికీ, గురువులకందరికీ, విద్య చెప్పిన గురువులందరికీ, నేను ఎవరి దగ్గర అయితే నేర్చుకున్నాను వైద్యంలో, యోగాలో, రకరకాల అందరి గురువులందరికీ కూడా ప్రణామాలు చేస్తున్నాను. గురుభ్యో నమః. ఓకే, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది ఆచారాలు సంప్రదాయాలు. ఆచారాలు సంప్రదాయాలు ఆచారాలు సంప్రదాయంకు మన సమాజంలో ఎక్కువగా ప్రాధాన్యత వస్తుంది. దానికి ముఖ్యంగా భక్తి, మానవత్వం, ప్రజలను బాగు చేయడం మొదలైన సంగతులను అవసరమని మర్చిపోతున్నారు. ఆయా కాలాల్లో మహాపురుషులు, ఋషులు ఆయా పరిస్థితులను తగినట్లుగా ఏర్పరిచినట్లుగా మంచి మార్గాలను ఆచార సంప్రదాయాల పరిస్థితి కాలం మారినా కూడా చాలా సంప్రదాయాలు పాటించబడడం లేదు. ఉదాహరణకు పల్లెటూళ్ళలో పచ్చబొట్టు పొడిచు పొడిపించుకునే సంప్రదాయం ఉంది. పచ్చబొట్టు పొడిపించుకుంటే రోగాలు నయమవుతాయని నమ్మకం ఉంది. కోళ్లను, గుడ్లను భగవంతునికి బలి ఇచ్చి దాని రక్తంతో తయారు చేసిన ప్రసాదాన్ని అందరికీ ఇవ్వడం అనేది ఒక ఆచారం. దీనిలో ఉన్న విషయం కొంతమందికి అన్నదానం చేయడం, వారి ఆకలి తీర్చడం. అలా ఆకలి తీరిస్తే భగవంతుడు తనకు మా మేలు చేస్తాడనే నమ్మకం. తమిళనాడులో పెళ్ళిళ్ళు మంగళవారం, శనివారం చేయరు.
తమిళనాడులో పెళ్ళిళ్ళు మంగళవారం, శనివారం చేయరు, పగలే పెళ్ళిళ్ళు చేస్తారు. ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో, కోస్తాంధ్ర ప్రాంతాలలో ఎక్కువ రాత్రిపూట వివాహాలు జరుగుతాయి. తెలంగాణలో అయితే డే టైం జరుగుతుంటాయి వివాహాలని, పగలపూట ఎక్కువ పర్సంటేజ్ జరుగుతూ ఉంటాయి. తమిళనాడులో కృష్ణ కృష్ణ చెడ్డ రోజులు అనుకుని మంగళవారం, శనివారం పెళ్ళిళ్ళు చేస్తారు. ఈ కట్టుబాట్లు, సంప్రదాయాలు ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఒక దేశంలో ఒక ప్రాంతానికి మరొక ప్రాంతానికి వ్యత్యాసం ఉంటుంది. వందకు మించిన దేశాల్లో ఆచారాల్లో వేల సంఖ్యలో ఉంటాయి. ఒక దేశం నుంచి ఒక మంచి అనేది పక్క దేశంలో చెడుగా తీసుకోబడుతుంది. కాబట్టి సంప్రదాయాలకు, ఆచారాలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వరాదు. వాటి వెనుక ఉన్న మానవత్వం, మంచితనాన్ని గమనించండి. భగవంతుడు అదే గమనిస్తాడు. దేవుని పేరుతో ఇతరులను మనల్ని బాధించే ఆచారాలను, సంప్రదాయాలను విడిచిపెట్టండి. వాటిని తప్పించే మార్గం మార్చడం దేవునికి అపకారం జరుగుతుందని అనుకోవడం మూర్ఖత్వం అవుతుంది. ఒక విధవరాలు కన్నీరు తుడవకుండా ఉండడం, ఆకలితో ఉన్నవారి ఆకలి కూడా తీర్చని మతాన్ని పాటించవద్దు. స్వామి వివేకానందుడు చెప్పాడు ఈ వాక్యాన్ని. ఒక విధవరాలు కన్నీటి తుడవకుండా ఉండడం, ఆకలితో ఉన్న వారికి ఆకలి కూడా తీర్చిన మతాన్ని పాటించవద్దు. వివేకానందుడు చెప్పిన మాటలను ఆలోచించండి. భగవంతునికి నైవేద్యం పెట్టకూడదని మామ నైవే మాంసాహారాన్ని నైవేద్యంగా పెట్టిన భక్త కన్నప్ప భక్తిని భగవంతుడు స్వీకరించాడు కదా. మన సంప్రదాయాలు, కట్టుబాట్ల సంప్రదాయాల్ని అనుసరించే వారిలో ఉన్న మనసుని మాత్రమే భగవంతుడు చూస్తాడు. భగవంతుని శక్తి తక్కువ అంచనా వేయరాదు. ఒక మనిషి యొక్క విజయం అతని దగ్గరున్న డబ్బును బట్టి ఎక్కువగా అంచనా వేయకండి. వేల మంది ధనకు ధనవంతుల్లో ఒక్కడే ప్రశాంతంగా సంతోషంగా ఉండగలనని విషయం మరవకండి. డబ్బే జీవితం కాదు. డబ్బు కొరకు కొంతవరకు డబ్బు అంటే మిమ్మల్ని కాపాడుతుంది. అవసరానికి మించి ధనం ఉంటే మీరు దాన్ని కాపాడాలి, దానికి సేవకుడిగా కావాలి.
ఎక్కడ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ వేస్తారో, ఎక్కడ దొంగలు వచ్చి దోచుకుపోతారో దానికి కావాలి అన్న క్షణం టెన్షన్తో బతకాలి. ఇక డబ్బు పొందలేనిది, డబ్బు కన్నా ముఖ్యమైనది ఆరోగ్యం, చదువు, కుటుంబం, సౌఖ్యం, మంచి భార్య, మంచి పిల్లలు జీవితానికి ముఖ్యమైనవి అని మర్చిపోకండి. డబ్బుతో పొందలేనిది, డబ్బుతో ముఖ్యమైనది ఆరోగ్యం, చదువు, సంసారం, కుటుంబం, సౌఖ్యం, భార్య, మంచి పిల్లలు జీవితానికి అన్నీ మర్చిపోకండి. ఇవన్నీ కోటి కోటి రూపాయలు ఇచ్చినా దొరకవు. ఇవన్నీ కోటి రూపాయలు ఇచ్చినా కూడా దొరకవు. ధనాన్ని అదుపాజ్ఞలో ఉంచాలి. డబ్బుకు నువ్వు బానిస కారాదు. అవసరానికి మించిన డబ్బు కష్టాల్ని, సమస్యలను, బాధల్లో కలిగిస్తుంది. అన్యాయంగా సంపాదించిన డబ్బు వెంటనే కష్టాల్ని, సమస్యలు కూడా బాధలు కలిగిస్తుంది. ఏ అనేవాడు ధనవంతుడు, చాలా వ్యాపార సంస్థలు, ఫ్యాక్టరీలు, కార్లు, భవంతులు కలిగి ఉన్నాడు. ఒక్కొక్క రోజు రాత్రి సరిగ్గా నిద్ర పట్టేది కాదు. వ్యాపారానికి కావాల్సిన డబ్బు కట్టడానికి చాలనంత డబ్బు బ్యాంకులో లేదు. దానికోసం చేసిన అప్పులు ఎలా తీర్చాలని దిగులు పడేవాడు. ఎప్పుడూ డబ్బులు చాలక బాధపడేవాడు. కోట్ల కొద్ది డబ్బున్న అవసరానికి ఇంకా డబ్బు కావాలన్నది. ఎందుకంటే డబ్బును ఎక్కువగా ఉంటే మరొక ఫ్యాక్టరీ కొనేవాడు. బి అనేవాడు ఒక ద ఇంకొక ధనవంతుడు, చిన్న వ్యాపారస్తుడు. ఒక వ్యాపారం, ఒక కారు, ఒక ఇల్లు మాత్రమే కలిగినవాడు. ఇతనికి డబ్బు సమస్య ఎప్పుడూ కలిగేది కాదు. అతనికి పదివేలు ఖర్చు అంటే పదిహేను వేలు ఉండేది. ఇంకో రోజు లక్ష రూపాయలు కావాల్సి వస్తే తనకు కావాల్సిన బాకీ రెండు లక్షల రూపాయలు వసూలయ్యేది. కాబట్టి డబ్బు చాలదని అతని జీవితంలో వృధా కష్టపడలేదు. ఆ ఇద్దరిలో నిజమైన ధనవంతుడు ఎవరు? ఏ ధనవంతుడు డబ్బుడికి బానిస అయినాడు? బ్యాంకులో లక్షలు పెట్టి శాంపుల్స్ గవర్నర్ తాత్కాలిక రష్యాధికారి వారి ఆస్తులను కార్యవాడు డబ్బు అనే పదానికి పెంపొందే తపన, జీవితాన్ని వృధాగా మూర్ఖత్వాన్ని దేన్ని మాయ అంటారు, ఇతని మాయలో చిక్కుకున్నాడు. లోకంలో అంతరించిన మహానుభావులు, ఋషులు, జననాపతులు, మేధావులు, శాస్త్రవేత్తలు ఎవరు ధనవంతులుగా కారు. మంచి గుణముతో, ప్రేమతో పిల్లల్ని మంచి మార్గాన్ని నడిపించే గొప్పవాడు.
కాలం మారినా వాళ్ళలో చరిత్రలు స్థిరంగా ఉంటారు. చచ్చిపోయి ఎన్నో సంవత్సరాలైనా వారి పేర్లు చరిత్రలో నిలిచిపోతాయి. ఒక ఇదోరాలు కన్నీరు తుడవకుండా ఆకలి కన్నా వాడి విధ ఆకలి తీర్చలేని ఆ మతాన్ని వదిలేయండి అని వివేకానంద మాటలు వినండి. మనం ఈ ప్రపంచంలో పుట్టినప్పుడు రిటర్న్ టికెట్స్తో వచ్చాం, ఖచ్చితంగా తిరిగి పోవడం ఖాయం. ఆ రిటర్న్ టికెట్స్ మన టికెట్స్ మనం వెళ్ళాలి తేదీ కూడా నిశ్చయించబడుతుంది. కానీ ఏ తేదీ పో అనేది మనకు తెలియదు. అది రేపు కావచ్చు, ఐదు సంవత్సరాల తర్వాత కావచ్చు, మంచి చావు రా కావచ్చు, లేకపోతే పక్షవాతం వచ్చి గమనించే వాళ్ళు లేక కృషించి చిత్రహింసలకు అనేవాడి మరణం సంభవించి పోయేటట్టు మనతో అది పోయేలా సామాజిక పనికిరాని వస్తువులు కూడా మనతో రావద్దనే సత్యం దాన్ని మనతో మననం చేసే పుణ్యం వస్తుంది. దాన్ని అనుసరించి వచ్చే జన్మలో ఈ దేశంలో ఏ తల్లిదండ్రులకు బిడ్డన బిడ్డన పుట్టాడని భగవంతుడితో ఇదివరకే నిర్ణయించాడు. మన జీవితంలో జరిగే సంఘటన విధి ప్రకారమే జరుగుతుంది. మనం చేసే పుణ్య పాప పుణ్యాన్ని బట్టి భగవంతుడు మన కష్ట సుఖాలను నిర్ణయిస్తాడు. మనం చేసే పాప పుణ్యాలను అనుసరించి భగవంతుడు మనం రాబోయే కాలాన్ని నిర్ణయిస్తాడు. మన జీవితంలో కొద్ది రోజులు మన జీవితంలో బాధ్యతలు నెరవేర్చడం, ఓటమి ఎదురైన ప్రయత్నంలో విడకుండా పట్టుదలతో గెలుపొందాలని కోసం పాటుపడడం ఆ వ్యక్తి ఆచరించవలసిన జీవిత సత్యం. జీవితంలో ఎదురయ్యే సంఘటనలు విధి, ప్రయత్నం అనే రెండింటినీ జరుగుతాయి. మీకు ఒక లక్ష రూపాయలు రావాల్సిన యోగం ఉంటే ఒక లక్ష రూపాయలు రా రావాల్సి వస్తే సోమరితనానికి బదులు యాభై ఐదు యాభై ఐదు వేలు మాత్రమే దక్కుతుంది. అదేవిధంగా వివిధ విధి వల్ల మన పడే శిక్షలు కూడా మన ప్రయత్నం ద్వారా తగ్గించుకోవచ్చు. మన సోమరితనం వల్ల శిక్షలు ఎక్కువ చేసుకునే అవకాశం ఉంది. ప్రయత్నానికి మరో విధంగా చూస్తే మీరు వ్యాపారం ప్రారంభించం నడుపుతున్నారు. ఆ వ్యాపార విజయవంతం లేదా అనేది మీ అదృష్టాన్ని బట్టి తొంభై శాతం మీ శాతం ప్రయ ప్రయత్నం ప్రజలు ముప్పై శాతం వినియోగించి మీ క్లీన్ చేస్తారు.
అప్పుడే విధి ప్రకారం అరవై శాతం నష్టం వస్తే మీ ప్రయత్నాల వల్ల నలభై శాతం లాభం వస్తుంది. మళ్ళీ నాలుగో నెల గట్టిగా ప్రయత్నిస్తే విధి ప్రకారం నలభై శాతం నష్టం అయితే అరవై శాతం లాభం వస్తుంది. విధి ప్రకారం మీరు నష్టపోవాల్సిన భగవంతుడేమి మీ పట్టుదల గమనిస్తాడు. మీ నష్టాలను కలిగజేసి మన మనసు చెలించకుండా విజయం సాధించేందుకు ప్రయత్నిస్తారు. కాబట్టి మీరే నిజమైన కార్మికులు, కర్మవీరుడు. భగవంతుడు మీ ప్రయత్నాలు మించిన ఫలితాన్ని మిమ్మల్ని ఈ ప్రపంచంలో భగవంతుడు చేయలేని పనంటూ ఏమీ ఉండదు అనేది నిజం. గట్టి ప్రయత్నానికి ప్రాముఖ్యత ఇవ్వాలని తిరుకోలలో తిరువల్లారులో చెప్పాడు. మీ ప్రయత్నం వల్ల మీకు కొంత మంచి జరగాలని నిన్న చిన్న చిన్న నీటి బంధువులు పెద్ద వరదలు కావచ్చు అనేవి కదా మీ చిన్న చిన్న సుఖాలను కల్పించి ఇక వదిలే ప్రయత్నం చేస్తూ కొన్ని సంవత్సరాల క్రితం పెద్ద సంఖ్య రావడానికి అవకాశం ఉంది. బిడ్డలను నిర్ణయించడానికి, చదివించడానికి తల్లిదండ్రులు చాలా శ్రమ పడ్డారు, ఎన్నో త్యాగాలు చేస్తారు, ఎంతో ఖర్చు చేస్తారు. మంచి స్కూల్ వెతికి ఆ స్కూల్లో వేస్తారు. ఆ స్కూల్ ఇంటికి దూరం ఉన్న పిల్లలు స్కూల్కి పోవడం కష్టంగా ఉంటే స్కూల్ దగ్గరకు ఇల్లు కిరాయిలు తీసుకోవడము, కొందరు ఇతర ఊర్లలో ఉన్న స్కూల్లో చదువుతున్న పిల్లలను ఉన్న స్కూల్ వదిలి ఈ స్కూల్లో ఉన్న కా ఊర్లోనే కాపురం పెట్టారు. మనం చూస్తున్నాం. పిల్లలు చదివితే వారి భవిష్యత్తు గొప్పగా ఉంటుంది భావించి ఇండియా నలభై శాతం పిల్లల్ని నలభై శాతం పిల్లల్ని అమెరికాలో ఉద్యోగం చేసే కొందరు తల్లిదండ్రులు అమెరికా సంస్కృతిలో తమ పిల్లలు చదివేవారు గొప్పగా భవిష్యత్తుగా భావించి ఉంటుంది భావించి ఇండియాకి తిరిగాక వచ్చే వచ్చేస్తున్నారు. పిల్లలు మంచిగా గొప్పగా చదవాలని ప్రయత్నిస్తున్నాను. తల్లిదండ్రులు చేసే ప్రయత్నాలు, త్యాగాలు మెచ్చుకోదగినవి వచ్చు. ఓకే, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా చాలా స్టోరీస్ ఉన్నాయి మనకు.
అమెరికా దేశంలో ఉద్యోగం చేసే కొందరు తల్లిదండ్రులను అమెరికా సంస్కృతిలో తమ పిల్లలు చదివేవారు భక్తిగా ఉండాలని, భవిష్యత్తు గొప్పగా ఉండాలని భావించి ఇండియాకి తిరిగి వస్తున్నారు. పిల్లలు మంచిగా గొప్పగా ఉండాలని తుల తల్లిదండ్రులు చేసే ప్రయత్నాలు కూడా చేసే రెండు కలుపుకొని మీరు మంచి దారిలో మంచి గుణాలతో జీవించడమే మీ పిల్లలకు మీరు చేసే గొప్ప సహాయం. ఈ పుణ్యాలకు ఈ పా ఆ పిల్లల్ని కాపాడుతాయి. గొప్ప పేరు గల స్కూల్లో చదివితే జీవితంలో చెడు మార్గాల ద్వారా అతపాతాలను దిగజారుతున్నావు. చిన్న గ్రామంలో ఉన్న స్కూల్లో చదివి నీతి నిజాయితీగా జీవించి పై పైకి సమృద్ధిగా ఉంటారని మన సుఖంతో చూస్తున్నారు. గొప్ప గొప్ప చిన్న చిన్న ఇంగ్లీష్ చిన్న స్కూల్లో కూడా గౌరవంగా చూస్తున్నాం. ఈ కాలంలో కూడా మంచి గుణాలున్న కొడుకును ఆ తల్లిదండ్రులకు ఏ విధంగా భగవంతుడు ఇస్తున్నాడంటే తల్లిదండ్రులు చూసిన పుణ్య ఫలితమే. కాబట్టి మీ పిల్లలు కూడా మంచి నడవడికతో ఉండాలని, మీ పిల్లలు మీ సేవ జీవితాలు సంతోషంగా ఉండాలని అనుకుంటూ మీ పుణ్యకార్యాలను చేయడం మంచిది. ఇతర అడ్డదారులు నడిస్తే ఫలితం ఉండదు. మీరు ఇతరులకు కష్టం కలిగినప్పుడు ఎన్నో రెట్లు పదహారు బాధితులు వేరుకు నష్టం కలిగించేవన బాధితులకు కష్టం కలిగించింది పాపం చేసి దీనికి తగిన శిక్ష కొన్ని సంవత్సరాల తర్వాత మీరు పొందుతారు. మీకు రాబోయే జన్మలో ఏడుగురు పుట్టినప్పుడు ఏడుగురికి శిక్ష పడుతుంది. ఇక మీరు ఏడు జన్మల్లో మీకు జన్మనిచ్చే పిల్లలు కనీసం పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు తక్కువ ఉన్న పిల్లలు. అదేవిధంగా ఒకరికి మంచిది మంచి చేస్తే పైన చెప్పిన పదహారు మందికి మంచి జరుగుతుంది. ఆలోచించండి. ఎప్పుడు ఎవరికి కష్టాలు కలిగించకూడదు. వీలైనంత వరకు ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నించండి.
ఓకేనండి, నమస్తే. మరి గురు పూజోత్సవం సందర్భంగా వ్యాస మహర్షి మీకు అందరికీ కూడా నమస్తలు తెలియజేస్తున్నాను. భారతమాతకి జై.